హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎమ్మి ఎమ్మి fishfry అండి. చాలా చాలా తక్కువ ఆయిల్తో చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే కనుక మీరు వాచ్ చేసేయండి. నేను ఇక్కడైతే కనుక ఫుల్ చేపలను అయితే ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈసారి మీరు చేపలు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను తీసుకుంటున్నాను ఇక్కడ రెండు చేపలు తీసుకున్నాను. వాటిని అయితే కనుక తలలన్నీ తీసేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా చాక్తో కానీ లేదంటే ఏదైనా కత్తిపీటతో కానీ వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ట్రిప్స్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది చివరి వరకు వెళ్ళి బాగా ఉప్పు కారం పట్టి చేపలు చప్పగా లేకుండా చాలా చాలా రుచిగా వస్తుందండి. ఇలా అయితే కంపల్సరీ ఫుల్గా చేప ఫ్రై చేసినప్పుడు ఇలా స్ట్రిప్స్లా కంపల్సరీ పెట్టాలి. ఈ రెండింటిని నేను ఈ విధంగానే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్నాక వీటిని మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను చెప్తున్నది ఈ రెండు చేపల కోసం అయితే చెప్తున్నానండి. మీరు ఒక చేప అయితే తగ్గించి వేసుకోండి, మూడు చేపలు నాలుగు అయితే పెంచి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేను ఇక్కడైతే రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ వేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక స్పూన్ అయితే కనుక fish మసాలా వేసుకుంటున్నానండి. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక గరం మసాలా పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలిపేసుకోండి. కలుపుకొని వీటిలో ఏంటంటే ఆయిల్ వేసుకొని ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఆ ఆయిల్ వేసినప్పుడే కాస్త ఒక హాఫ్ అయితే లెమన్ జ్యూస్ వేసుకోండి, నిమ్మరసం పిండుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడాను. నాకైతే అక్కడ క్లిప్ అనేది మిస్ అయింది, అందుకే మీకు ముందుగా చెప్పేస్తున్నాను. ఇది ఆయిల్తో కాకుండా వాటర్తో పేస్ట్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, కానీ ఆయిల్తో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఇదంతా ఒక పేస్ట్లా రెడీ చేసుకున్నాం కదా. ఈ రెడీ చేసుకున్న పేస్ట్ని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకైతే బాగా పట్టించేయాలి. మనం స్ట్రిప్స్లా పెట్టుకున్నాం కదా చాకుతోని, ఆ లోనికి వెళ్ళేంత వరకు ఈ పేస్ట్ని అయితే కనుక బాగా పట్టించాలి. అలాగే మన ఛానల్కి ఈ లోపైతే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేసేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఈ లోపైతే కనుక నేను రెండు చేపలకి బాగా మసాలాను అయితే కనుక పట్టించి ఉంచాను.
ఇవైతే కనీసం ఒక వన్ అవర్ పాటు మ్యారినేషన్ చేయాలండి. టైం ఉంటే కనుక మార్నింగ్ ఈవినింగ్ ఫ్రై చేసుకుంటాం అనుకుంటే మార్నింగ్ అయితే కనుక ఇది మొత్తం మసాలా అంతా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కనుక మార్నింగే మ్యారినేషన్ చేసి ఈవినింగ్ ఫ్రై చేసుకున్నాను. నేను ఇక్కడ నిమ్మకాయ ఎందుకు చూపిస్తున్నానంటే లెమన్ జ్యూస్ వేసాను అని చెప్పటం కోసం నేను చూపిస్తున్నాను. నేను ఈవినింగ్ ఫ్రై చేసుకుంటున్నానండి. దానికైతే కనుక ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఈ రెండు చేప ముక్కల్ని వేసేసుకోండి. కళాయి అయితే కనుక ఫస్ట్ మనం వేసినప్పుడు హీట్గానే ఉండాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, చాలా ఉండాలి. అలాగే పైనుంచి అయితే కనుక ఒక నాలుగైదు డ్రాప్లు అయితే అలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా ఎందుకు వేయమంటున్నాను అంటే మూత పెట్టి కుక్ చేస్తాం కదా, అప్పుడు పైన కూడా బాగా కుక్ అవుతుంది. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రం చేసుకోవాలి. వన్ సైడ్ బాగా కుక్ అయినాక రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకుని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కింద వైపు ఎంత బాగా ఫ్రై అయింది కదా, అలాగే రెండో వైపు కూడా ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూడో వైపు మళ్ళీ మూడోసారి కూడా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా లేయర్ అనేది వస్తుంది. ఇది ఇప్పుడైతే మన ఫస్ట్ స్టేజ్లో ఇది కుక్ అవుతుంది, చేప బాగా ఫ్రై అవుతుంది. రెండోసారి తిప్పుకున్నప్పుడు చేప బాగా కుక్ అయిన తర్వాత ఫ్రై అవుతుంది అనమాట. చూసారా, రెండోసారికి అయితే కనుక మసాలా అంతా బాగా పట్టి ఉంది కదా, ఈ అంచుల వైపు ఉన్న మసాలాను కూడా చేపకి పట్టించేయాలి. ఇది మళ్ళీ తిప్పేసుకోండి. తిప్పుకొని రెండో వైపు కూడా నేను ఇందాక చెప్పాను కదా, ఆ విధంగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఎప్పుడైనా మీరు ఇలా ఒకసారి చేప ఫ్రైని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీకు అందరికీ నచ్చుతుంది కూడా అండి. పిల్లలు అయితే కనుక చాలా చాలా హ్యాపీగా అంటే ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంటిల్ల పాది ఒకేసారి కూర్చొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంత నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ ఉంటుందండి, ఇంకా చెప్పని అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.